Hey guys, చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. నాకు ఎందుకు స్పెషల్గా ఉందంటే, కొంతవరకు వంశీ గారు అన్నది right, Sumanth is family to me. At the same time Sumanth గారు నా ఫస్ట్ ఫిల్మ్కి ఈవెంట్కి చీఫ్ గెస్ట్కి వచ్చారు. So I had to make sure. So తను అప్పటి నుంచి నాకు ఫ్యామిలీ. మీలో చాలామందికి తెలియంది ఏంటంటే, I think one of the reason Sumanth Vyas character అంత బాగా ఆయన చేయగలగటానికి రీజన్ అందులో కొన్ని షేడ్స్ డెఫినెట్గా, కొంచెం ఇంగ్లీష్ వాకింగ్ టాకింగ్ బయట, కానీ కొన్ని షేడ్స్ డెఫినెట్గా బయట కూడా ఉన్నాయి. సో నాకు రియల్ లైఫ్లో కొన్ని సందర్భాల్లో వ్యాస్లా ఉన్నారనమాట ఆయన. So that is why I believe in him and I love him very much. My many many congratulations to ETV Win, Sai garu, Nitin garu, Rakesh garu, and truly truly feather in your cap director Sunny. Sunny, మీకు తెలుసో తెలీదో, నా రియల్ నేమ్ సన్నీ. సో ఎప్పుడైనా సన్నీ స్క్వేర్ అని మనం నాతో ఒకటే పెంట ఏంటంటే కొంచెం టైం పడుతుంది సినిమా చేయడానికి. అది మీకు ఓకే, జుట్టు ఊడదంటే ఓకే కలుద్దాం. But I'd also like to take the opportunity to congratulate Sunny's writing partner Deepti. అద్భుతమైన స్టోరీ, ఇద్దరు కలిసే కదా రాసింది, తప్పుగా చెప్పట్లేదు కదా. సో అది, and I'm so glad Pawan remembered. ఏదో ఒకటి రెండు రోజులు సరదాగా మా సెట్ మీద పనిచేసింది కూడా అదేదో నేనేదో క్రెడిట్ ఇచ్చినట్టుగా చెప్పారు. బట్ నాకు తెలియలేదు యాక్చువల్గా అదే పవన్ ఇక్కడికి వచ్చి ఈ సినిమా షూట్ చేశారని. బట్ సినిమా చూసినంతసేపు ఇది నేను థియేటర్లో చూడాలి కదా, ఇంత లార్జ్ స్కేల్ బిగ్ ఫిల్మ్లా ఉంది, ఎందుకు నేను థియేటర్లో చూడలేదు, నేను ఏఎంబి స్క్రీనింగ్ మిస్ అయిపోయాను అని ఫీల్ అయ్యాను. So congratulations on your frames. Most importantly, అసలు నా favourite Ram, you made me cry along with him. నాకు పిల్లంటే బాగా ఇష్టం అబ్బా, and you reminded me what it's like to be a kid again. And నాకు భలే భలే అనిపించింది సినిమా. అసలు సినిమా నాకు తెలిసి ఇంకా ప్రమోషన్స్కి ఒక 2 వీక్స్ ముందే చూశాను. ఫ్లైట్లో చూడటం మొదలుపెట్టాను. నాకు ఫైల్ పంపించారు సుమంత్ గారు. అండ్ నేను ఫ్లైట్లో చూస్తూ చూస్తూ చాలా క్యాజువల్గా నేను ఇలా జీడిపప్పులు తింటూ ఇలా అంటే పక్కనున్న ఫ్రెండ్స్ ఇది ఏమైందిరా నీకు అంటే నథింగ్ నథింగ్ జస్ట్ కంట్లో ఏదో అనుకుంటూ ఎక్స్క్యూజెస్ పెడుతూ సినిమా ఫస్ట్ హాఫ్ ఫ్లైట్లో చూసే, సెకండ్ హాఫ్ ఇంటికి వెళ్ళగానే చూశాను అనమాట. It's lovely lovely film. మనం అందరం ఈ ఈవెంట్లో చాలా జోక్స్ చేసుకున్నాం. ఏడిపించింది కాబట్టి మేము నవ్వుకున్నాం, ఏడిపించింది కాబట్టి. ఇది ఏడుపుగొట్టు సినిమా కాదండి, ఇది ఫీల్ చేయించే సినిమా. ఈ సినిమా ఈ సినిమా నన్ను ఎంత ఏడిపించిందో అంతే నవ్వించింది, అంతే ప్రేమలో పడేసింది, అంతే పేరెంట్స్ తోటి బాగా ఉండాలని ఫీల్ చేయించింది, అంతే మన దేశంలో ఎడ్యుకేషనల్ సిస్టంలో మార్పు రావాలని ఫీల్ చేయించింది. సో మనం, నా ఒకే ఒక రిక్వెస్ట్ అంటే, ఏదో ఈడేంటర్ పెత్తనం జతాయిస్తున్నాను అనుకోవద్దు, బట్ నా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఏడిపించే సినిమా అనగానే చూడొద్దు, ఇది ఒక లైఫ్ అలాంటి సినిమా అనమాట. అండ్ నాకు సన్నీతో పెద్ద పరిచయం లేదు, ఒకసారి కలిసేంత ముందు నాకు తెలిసి తన ఉద్దేశం అది ఏడుపు కొట్టే సినిమా తీయాలంది కదా ఇక్కడ. And at the same time cinema అంత మ్యాసివ్ సక్సెస్ అవ్వటానికి బహుశా టీం అందరు సర్ప్రైజ్ అయ్యి ఉంటారు. నాకు చెప్పడం కొన్ని వినిపించే కదా స్టేజ్ మీద, మేము ఇంత సర్ప్రైజ్ ఏమి అసలు అనుకోలేదు రెస్పెక్ట్ వస్తుందని. నేనైతే సర్ప్రైజ్ అవ్వలేదండి. నేను ఇది చూసినప్పటి నుంచి అవుట్ రైట్గా ఈ ఫిల్మ్ సక్సెస్ అవుతుందని నమ్మాను. నేను మళ్ళీ రావా చూసినప్పుడు అలానే నమ్మాను, నేను అనగనగా చూసినప్పుడు అలానే నమ్మాను, నేను పొలిమేర చూసినప్పుడు అలానే నమ్మాను. So I think it is more because నేను ఏం పెద్ద preconceived notions, distributor, market, hero, heroine, track record, కొత్త డైరెక్టరా పాత ప్రొడ్యూసర్, ఇవి ఏవి లేకుండా కూర్చున్నామా, పాప్కార్న్ తిన్నామా, సినిమా ఎంజాయ్ చేసామా అనే రకం నేను. And I really really love the film. So మీ ఇళ్లలో కూర్చోండి, పాప్కార్న్ పెట్టుకోండి, అనగనగా ఎంజాయ్ చేయండి. అండ్ నా కోసం కుదిరితే ఎప్పుడైనా ఇంకొకసారి ఏఎంబిలో స్క్రీనింగ్, బిగ్ స్క్రీన్ మీద. And in conclusion, I'd also like to congratulate all the other important lead characters of the film. The other పిల్లలు, ఏడి మన బన్నీగాడు ఏడి పాపం, అందరు నన్ను బయట కిరణ్ అని పిలుస్తున్నారు, నేను ఓన్లీ సినిమాలో కిరణ్, బయట నా రియల్ నేమ్ బన్నీ అన్నాడు. సో రాకేష్ గారు అండ్ కాజల్ గారు, आपने जिस तरह से बागी का रोल निभाया, that felt amazing. I couldn't believe that you are not Telugu. It was so natural, it was amazing. I loved all these little children in the film. I loved all the supporting characters in the film. It is a gem. Please watch it once again. Enjoy.
Thank you Sesh garu, thank you so much once again for your time. So we all are waiting, eagerly waiting for your film to celebrate, అంటే మిమ్మల్ని బిగ్ స్క్రీన్ మీద తొందరగా వచ్చేస్తారని అనుకుంటున్నాం మేము. And thank you so much Sesh garu once again. So yes, మరి ఇప్పుడు జనరలీ ఒక ఏదైనా విషయానికి ముందు, ఒక పేరుకు ముందు.